Hi friends, welcome to my channel. Guppedantha Manasu serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఇప్పుడు వీడియోలో చూస్తే క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. వసుధారాని రాజీవ్కి అప్పచెప్పిన శైలేంద్ర సూపర్ ఎంట్రీ ఇచ్చి వసుని కాపాడిన రిషి. ఇందుకు అసలు సీరియల్లో ఏం జరిగింది? నిజంగానే శైలేంద్ర వసుధారాని రాజీవ్కి అప్పచెప్పేశాడా? మరి రిషి అసలు ఎలా తిరిగొచ్చాడు? తిరిగొచ్చిన రిషి రాజీవ్ని శైలేంద్రని ఏం చేశాడు? అసలు ఇది ఎలా జరిగింది అని చెప్పేసి కనుక మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అప్పుడు మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతున్నప్పుడు చూసి తెలుసుకుందాం. మొత్తం మీద కనుక చూసుకున్నట్లయితే డిబిఎస్టీ కాలేజ్ ఎండీ పదవిని శైలేంద్రకి ఇవ్వాలి, అగ్రిమెంట్ మీద సంతకం చేయాలి అని చెప్పేసి మహేంద్రని వస్తారని అడగడంతో ఇక వస్తారా అయితే డిబిఎస్టీ కాలేజ్ ఎండీ పదవిని నీకు ఇచ్చేదే లేదు, ఎందుకంటే ఆ కాలేజ్ పట్ల నీకు అసలు అవగాహన లేదు, ఎండీకి ఉండాల్సిన అర్హతలేమీ కూడా నీకు లేవు అని చెప్పేసి అంటుంది వస్తారా. తెలుసు వస్తారా, డిబిఎస్టీ కాలేజ్ ఎండీ పదవిని ఒక పక్క కాపాడడానికి, మరో పక్క జైల్లో నుంచి మనోని కూడా విడిపించడానికి నువ్వు ఈ విధంగా చేస్తావని నాకు బాగా తెలుసు. మనోని కాపాడటం కోసం రాజీవ్ని పోలీసులకు అప్పచెప్పడం, చేత సంతకాలు పెట్టించుకోవడం ఇవన్నీ కూడా నాకు అవసరమా చెప్పు. కానీ నా ప్లాన్స్ లో నేనున్నాను, నేను చేయాల్సింది నేను చేస్తున్నాను. నేను నేను అసలు సంతకం పెట్టమని చెప్పేసి బ్రతిమలాడటం కన్నా రాజీవ్ గాడికి నిన్ను అప్పచెప్పేస్తే ఒక పని అయిపోతుంది. ఎందుకంటే రాజీవ్ గాడు అందరి దృష్టిలో చనిపోయాడు కదా, దాంతో నిన్ను పెళ్లి చేసుకుని దూరంగా వెళ్ళిపోతాడు. సాక్ష్యాధారాలన్నీ కూడా మనోకి వ్యతిరేకంగా ఉన్నాయి కాబట్టి ఇక మనో ఎప్పటికీ కూడా బయటికి రాడు, జైల్లోనే ఉండిపోతాడు. ఇటు మన జైల్లో ఉండి ఇటు రాజీవ్ అయితే నిన్ను తీసుకుని వెళ్ళిపోతే నాకు ఏమడ్డుంటుంది చెప్పు. చివరికి మొత్తానికి అనుకున్నట్టుగానే ఆ డిబిఎస్టీ కాలేజ్ నుండి నేనే అవుతాను కదా, అలాంటి ఛాన్స్ నేను అసలు ఎలా మిస్ చేసుకుంటాను? అందుకని నేను నిన్ను రాజీవ్ గడికి అప్పచెప్తున్నాను కానీ అంటూ శైలేంద్ర అనడంతో వస్తారు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. వెంటనే వస్తారైతే చూడు శైలేంద్ర, నువ్వు చాలా పెద్ద తప్పు చేస్తున్నావు అని చెప్పేసి అంటుంది. కరెక్ట్ చేస్తున్నాను వస్తారా అని చెప్పేసి అంటాడు శైలేంద్ర. ఇంతలో రాజీవ్ అయితే ఎంట్రీ ఇస్తాడు. Thanks భయ్యా, ఇన్నాళ్ళకి వాళ్ళు వేసుకున్న ప్లాన్ మొత్తాన్ని కూడా రివర్స్ చేసేసి మనం అనుకున్నట్టుగా సాధించాము. వస్తారా నాకు, మరోపక్క కాలేజ్ నీకు, ఒక్క దెబ్బకి రెండు పిట్టలు అన్నట్టుగా రెండు ఛాన్సులు మనకే వచ్చేసాయి. వెంటనే శైలేంద్ర కూడా అవును భయ్యా, ఇన్నాళ్ళకి మన కోరికలు నెరవేరబోతున్నాయి. రాజు ఒక్కసారిగా ఎంట్రీ ఇవ్వడంతో ఇక చాటుగా నిలబడి చూస్తున్న మహేంద్ర, అనుపమ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అనుపమ అయితే జరిగింది మొత్తం కూడా శైలేంద్రను ఫాలో అవుతూ శైలేంద్ర అలానే రాజు వస్తార మధ్య జరుగుతున్న ఆ డిస్కషన్ మొత్తాన్ని కూడా అనుపమ అయితే వీడియో తీయడం అయితే జరుగుతుంది. వెంటనే రాజీవ్ అయితే వస్తారా చేపట్టుకుని తీసుకుని వెళ్ళబోతూ ఉంటాడు. బలవంతంగా వస్తారని పెళ్లి చేసుకోవాలని చెప్పేసి తన మెడలో తాళి కట్టే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటాడు రాజీవ్ అయితే. వెంటనే వస్తారైతే చూడు బావా, నా చేయి వదిలిపెట్టు, లేకపోతే మర్యాదగా ఉండదు, నీ టైం దగ్గర పడింది అని చెప్పేసి అంటూ రాజీవ్ని అయితే ఎదిరించే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటుంది వస్తారా అయితే. ఇప్పుడు మరదరు పిల్ల, ఇప్పుడు నిన్ను అసలు కాపాడటానికి ఎవరూ రారు, అంటే ఎప్పుడు కూడా సడన్ గా ఎంట్రీ ఇచ్చే ఆ మనోగాడు జైల్లో ఉన్నాడు, ఆ మనోగాడు అడ్డు కూడా లేదు, ఇక నిన్ను నేను హ్యాపీగా తీసుకుని వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి అంటాడు రాజీవ్ అయితే. ఇలా వస్తారని పెళ్లి చేసుకుని బలవంతం చేసి అక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోవాలని చెప్పేసి రాజు తాళికట్టే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటే ఇంతలో మహేంద్ర దగ్గరకు వచ్చి రాజీవ్ని అయితే అడ్డుకుంటాడు. చూడండి బాబాయ్ గారు, నాకు మర్యాదగా అసలు ఎవరైనా అడ్డొస్తే నేను అసలు ఊరుకోను, ఏం చేస్తానో నాకే తెలీదు, కాబట్టి మర్యాదగా ముందు మీరు అసలు అడ్డు తప్పుకోండి. రే నీచుడా, నా కోడల్ని తీసుకుని వెళుతూ ఉంటే నేను అసలు ఎలా చూస్తూ ఊరుకుంటాననుకున్నావు? ఇప్పుడు నేను పోలీసులకు ఫోన్ చేసి నీ భరతం ఏంటో పట్టిస్తాను, నువ్వు బ్రతికే ఉన్నావు అని చెప్పేసి అందరికీ తెలిసేలాగా చేసి మనోని విడిపించి నిన్ను జైలుకు పంపిస్తానని చెప్పేసి అంటూ మహేంద్ర అయితే గట్టిగా వార్నింగ్ ఇస్తూ పోలీసులకైతే ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటాడు. అంత ఛాన్స్ ఇవ్వండి బాబాయ్ గారు అని చెప్పేసి అంటూ వెంటనే మహేంద్ర చేతిలో ఉన్న ఫోన్ను లాగేసుకొని మహేంద్రని అయితే దూరంగా నెట్టేస్తాడు రాజీవ్ అయితే. దాంతో సడన్ గా అసలు తోసేయడంతో మహేంద్రకైతే తలకు పెద్దగా గాయమవుతుంది. ఇక లగవలేని పరిస్థితుల్లో పడిపోతాడు. ఇక మహేంద్ర నా పరిస్థితులు చూసిన వస్తారైతే మావయ్య మావయ్య అని చెప్పేసి అరుస్తూ ఉంటుంది. వెంటనే అనుపమ అది చూసి షాక్ అయిపోయి మహేంద్ర దగ్గరకు వచ్చి మహేంద్ర మహేంద్ర అని చెప్పేసి అరుస్తూ ఉంటుంది. వెంటనే మహేంద్ర అయితే చూడు అనుపమ, ముందు అసలు ఆ నీచుని ఆపు, నా కోడల్ని తీసుకుని వెళ్ళిపోతున్నాడు అని చెప్పేసి అంటాడు మహేంద్ర. వెంటనే అనుపమ అయితే పరిగెత్తుకుంటూ వెళ్ళి రాజీవ్ను పట్టుకుని వస్తారని రాజీవ్ నుంచి విడిపించే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటుంది. దాంతో రాజు ఒక్కసారిగా అనుపమను కూడా తోసేస్తాడు. వస్తారా కూడా రాజు నుంచి తప్పించుకున్న ప్రయత్నం బలంగా చేస్తుంది. కానీ కానీ రాజు మాత్రం చాలా గట్టిగా పట్టుకుంటాడు వస్తారనైతే. మేడం మేడం అని చెప్పేసి అంటూ అనుపమాని మహేంద్రని మావయ్య అని చెప్పేసి కలవరిస్తూ వస్తారైతే చాలా బాధపడిపోతూ ఉంటుంది. శైలేంద్ర అయితే అది చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఈ దెబ్బతో అసలు డిబిఎస్టీ కాలేజీ నా సొంతం అయిపోతుంది, ఆ కాలేజ్ కి ఎండీ కాకుండా నన్ను అసలు ఎవరు అడ్డుకోలేరని చెప్పేసి అంటూ చాలా సంబరపడిపోతూ ఉంటాడు శైలేంద్ర. వెంటనే శైలేంద్ర అయితే అక్కడి నుంచి బయలుదేరైతే వెళ్ళిపోతాడు. ఎందుకంటే తను అనుకున్న ప్లాన్ మొత్తం కూడా అయిపోయిందని చెప్పేసి. ఇక దాంతో మహేంద్ర అయితే కింద పడిపోయి ఉండటంతో అనుపమ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. రాజీవ్ నుంచి తనను తాను విడిపించుకోలేక నిస్సహాయ పరిస్థితులు వస్తారు అలానే ఉండిపోతుంది. అలాంటి టైంలో సూపర్ ఎంట్రీ ఇస్తాడు రిషి అయితే. వెంటనే అక్కడికి వచ్చిన రిషి అయితే రాజు చంప చెల్లుమనిపిస్తాడు. రాజు ఎవరు అని చెప్పేసి తిరిగి చూసేసరికి ఎదురుగా రిషి ఉంటాడు. రిషిని చూసిన రాజు ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు. ఒక్క నిమిషంలో అసలు రాజుకి అయితే అసలు ఏమీ అర్థం కాదు. ఒక్కసారిగా చంప మీద కొట్టేసరికి కళ్ళు బయలు కమ్మి అలానే చూస్తూ ఉండిపోతాడు. కళ్ళు మసక మసకగా కనిపిస్తూ ఉంటాయి. ఎదురుగా ఉన్నది ఎవరో కాదు. ఇక కళ్ళు తుడుచుకుని చూసేసరికి రిషిని చూసి స్టన్ అయిపోతాడు రాజీవ్ అయితే. భార్య చెయ్య పట్టుకుంటావురా, నీకు అసలు ఎన్నిసార్లు చెప్పాలి, నా భార్య వస్తారా జోలికి రావద్దు అని చెప్పేసి అంటూ రాజీవ్నైతే ఇరక్కొట్టేస్తాడు రిషి అయితే. వెంటనే రిషి కింద పడిపోయి ఉన్న మహేంద్ర అనుపమాని చూస్తాడు. వాళ్ళిద్దరిని చూస్తూ చాలా బాధపడిపోతూ మా డాడీని కిందకి నెట్టేస్తావురా అని చెప్పేసి అంటూ రాజీవ్నైతే బాగా కొట్టేస్తాడు రిషి అయితే. ఈ లోపల ఇదంతా కూడా జరిగింది అనుపమ వీడియో తీయడం ద్వారా వెంటనే పోలీసులకైతే కాల్ చేస్తుంది అనుపమ. దాంతో పోలీసులు అయితే అక్కడికి వచ్చేస్తారు. చనిపోయావు అని చెప్పేసి నమ్మించి అందరినీ కూడా మోసం చేయాలని చెప్పేసి అనుకున్నావు కదరా, డిపార్ట్మెంట్ ని మోసం చేయాలి అని చెప్పేసి అనుకుంటే ఎలాంటి శిక్షలు ఉంటాయో నీకు బాగా తెలుసు కదా అని చెప్పేసి అంటూ వెంటనే రాజీవ్ అయితే అక్కడికి వచ్చిన పోలీసులు అయితే తీసుకుని వెళ్ళిపోతారు. ఇంతలో తనని కాపాడటంతో ఇక రిషిని చూసిన వస్తారాకైతే చెప్పలేని ఆనందం అయితే వస్తుంది. దాంతో దగ్గరికి వచ్చిన రిషి అయితే మెల్లగా అనుపమ మహేంద్రని ఇద్దరిని కూడా పైకి లేపుతాడు. కొడుకుని చూసిన మహేంద్ర అయితే ఆనందానికి అవధులే ఉండవు. రిషిని గట్టిగా హక్ చేసుకుంటాడు మహేంద్ర. చాలా రోజుల తర్వాత రిషిని చూసేసరికి వస్తార నోటి వెంట మాట రాదు. రిషిని అలానే చూస్తూ ఉండిపోతుంది. రిషి కూడా వస్తారని చూస్తూ అలానే ఉండిపోతాడు. మరి చూసారా ఫ్రెండ్స్, రాబోయే మనకు ఇప్పుడంతా మన చూస్తారు అప్కమింగ్ ఎపిసోడ్లు అయితే ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది.
ఇలానే జరగాలని చెప్పేసి మీరైతే కోరుకుంటే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. కామెంట్లో ఈ సీరియల్పై మీ అభిప్రాయం తెలియచేయండి. ఛానల్ గుప్పెడంత మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో కనుక మీ డైలీ తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.